అందరికీ నమస్కారం. Welcome to Bhakti Pracharam. వినాయక చవితి రోజు గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజా కార్యక్రమాలు ఘనంగా జరుపుకుంటారు. సాధారణంగా అందరి దేవుళ్లకు పూలు, పండ్లు వంటి వాటిని సమర్పిస్తూ పూజలు చేస్తారు. కానీ వినాయకుడికి మాత్రం ఏకవిసంతి పత్ర పూజ చేస్తారు. ఇది చాలా విశిష్టమైనది. ప్రకృతిలో దొరికే ఇరవై ఒకటి రకాల పత్రాలతో ఈ పూజను జరిపిస్తారు. వినాయకుడి ఇరవై ఒక్క నామాలను స్మరిస్తూ ఈ పత్రాలతో పూజ చేయడం వల్ల విశేషమైన ఫలితాలు లభిస్తాయని నమ్ముతారు. ఇరవై ఒక్క పత్రాలు సమర్పించడం వల్ల ఆరోగ్యపరమైన ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఏకవిసంత పత్ర పూజలో ఉపయోగించే పత్రాలు ఏంటి, వాటి వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మాచీ పత్రం ఆయుర్వేదం ప్రకారం ఇది చర్మ వ్యాధులను తొలగిస్తుంది. అలాగే తలనొప్పిని తగ్గిస్తుంది, నరాలకు బలాన్ని ఇస్తుంది. బృహతి పత్రం ఈ పత్రం వాత, పిత్త, కపాలను తగ్గిస్తుంది. మలబద్ధకం, జ్వరం, చర్మ రోగాలను నయం చేస్తుంది. బిల్వపత్రం హిందువులకు అత్యంత పవిత్రమైనది బిల్వపత్రం. దీన్నే మారేడు దళాలు అని కూడా అంటారు. వీటి నుంచి వచ్చే గాలిని పీల్చడం వల్ల శ్వాసకోశ వ్యాధులు నయమవుతాయి. దుర్వాయుగ్మం దీన్ని గరిక అంటారు. ఇది మూత్ర సంబంధ వ్యాధులను నయం చేస్తుంది. అంతేకాకుండా చర్మ రోగాలను తగ్గిస్తుంది. దాతుర పత్రం ఉమ్మెత్త పువ్వులు ఉండే పత్రం. ఇది ఊపిరితిత్తుల వ్యాధులను నయం చేస్తుంది. బదరీ పత్రం ఇది కూడా చర్మ వ్యాధులకు మంచి ఔషధంగా పనిచేస్తుంది. తూర్యా పత్రం శరీరంలోని వేడిని తగ్గిస్తుంది. తూర్యా పత్రం అంటే తులసి మొక్క. ఈ ఆకుల వాసన పీల్చడం వల్ల జలుబు, దగ్గు వంటి వ్యాధులు నయమవుతాయి. అపామార్గ పత్రం దగ్గు, ఉబ్బసాన్ని తగ్గించి కడుపు నొప్పి నుంచి బయటపడేస్తుంది. చూతాపత్రం అంటే మామిడి ఆకులు. ఇవి నోటి దుర్వాసన, చిగుళ్ళు, దంత సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. కరవీరా పత్రం ఇవే గన్నేరు పత్రాలు అని కూడా అంటారు. చర్మం మీద వచ్చే పుండ్లను తగ్గిస్తుంది. విష్ణుక్రాంత పత్రం జ్ఞాపక శక్తి పెంచుకునేందుకు, నరాల బలహీనత నుంచి ఉపశమనం పొందేందుకు ఉపయోగిస్తారు. దంత సమస్యలు కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. దాడిమి పత్రం ఇవి అజీర్ణ వ్యాధులను అరికడుతుంది. వాత, పిత్త, కఫాలను తొలగిస్తుంది. దేవదారు పత్రం శరీరంలోని వేడిని తగ్గించడానికి ఇది చాలా బాగా పనిచేస్తుంది. మరువక పత్రం ఇది కీళ్ల నొప్పులను తొలగిస్తుంది. అలాగే చెవి, గొంతు సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. చర్మ వ్యాధులను కూడా తగ్గించడంలో సహాయపడుతుంది. సింధువార పత్రం దంతక్షయాలను తగ్గించేందుకు ఉపయోగిస్తారు. జాజీ పత్రం అజీర్తి, నోటి దుర్వాసనను తొలగించడానికి ఇది ఉపయోగపడుతుంది. గండకీ పత్రం దీన్నే అడవి మల్లె అని కూడా పిలుస్తారు. పైత్యాన్ని తొలగించడంలో ఇది సహాయపడుతుంది. సమీపత్రం అతిసార వ్యాధిని అరికడుతుంది. దంత సమస్యలను తొలగిస్తుంది. జుట్టుకు కూడా మంచి చేస్తుంది. అశ్వత్థ పత్రం, ఇవే రావి ఆకులు అంటారు. ఈ చెట్టులో త్రిమూర్తులు నివసిస్తారని అంటారు. ఈ ఆకులు అధిక రక్తస్రావాన్ని అరికడతాయి, ఆక్సిజన్ ని అందిస్తాయి. అర్చనా పత్రం గుండె సంబంధిత సమస్యల నుంచి బయటపడేస్తాయి. అర్కపత్రం శరీరంలో వేడిని తొలగిస్తుంది. నరాల బలహీనత నుంచి ఉపశమనం కలిగిస్తుంది. చర్మ వ్యాధులను తగ్గించడంలో ఇది సహాయపడుతుంది. ఈ ఇరవై ఒక్క పత్రాలు పూజలో పెట్టడం వల్ల వాటి నుంచి వచ్చే వాసన మనం పీల్చుకుంటాం. దీనివల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. అందుకే వినాయకుడికి చేసే పత్ర పూజకు అంతటి ప్రాముఖ్యత ఉంది. మనం ఈ పత్రాలను వినాయకుడి దగ్గర ఉంచి ధూపదీప నైవేద్యాలతో పూజించినప్పుడు ఆ వేడికి ఈ ఆకుల నుంచి వచ్చే వాసనను మనం పీల్చడం ద్వారా ఈ ప్రయోజనాలన్నీ మనం పొందగలుగుతాం. కాబట్టి మనం పూజ అనంతరం వినాయకుని దగ్గర కూర్చొని వినాయకుని వ్రత కథను పారాయణం చేయాలి. వినాయకుని పూజలో ఉపయోగించే ఇరవై ఒక్క పత్రాల గురించి, వాటి విశిష్టత గురించి ఈ వీడియోలో తెలుసుకున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీలో, మీ ఫ్రెండ్స్లో ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.